హాయ్ అందరికీ నమస్తే, నేను మీ భవాని. అయితే న్యూ ఇయర్ కోసమని ముగ్గులు వేస్తున్నాం కదండి. మొన్న ఒకటి రోజ్ ఫ్లవర్ది పెట్టాను. నెక్స్ట్ ఈరోజు చిన్న డిజైన్ అన్నమాట. ఎలా వేయాలో చూద్దాం రండి. అయితే ఫస్ట్ నేను ఇట్లా రౌండ్ షేప్ తీసుకున్నానండి. తర్వాత మధ్యలో ఇంకో చిన్న రౌండ్, తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నాలుగు సైడ్లు ఫస్ట్ గీతలు గీసుకోవాలి ప్లస్ ఆకారంలో. నెక్స్ట్ వాటి మధ్యలో, ఎందుకంటే మనకు లోపల ఒక ఇంకో ఫ్లవర్ వస్తుంది అన్నమాట. ఆ షేప్స్ అన్నీ ఒక్క మాదిరిగా రావాలంటే మనం ఇట్లా గీతలు గీసుకోవాలన్నమాట ఫస్ట్. తర్వాత గీతల చుట్టూ ఇట్లా డ్రాప్ మాదిరిగా ఇట్లా గీయాలండి. చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం మనకు గీతలు కూడా ఏమన్నా తేడా అనిపిస్తే మనం దాన్ని జాయింట్ మా ఒక్కటే రకం వచ్చేలాగా ఫ్లవర్ని వేయాలండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకో రౌండ్ షేపు పైనుండి నేను వాయిలెట్ కలర్ ఎంచుకున్నానండి మధ్యలో. అట్లా మొత్తం ఫ్లవర్ చుట్టూ ఆ కలర్ వేసేసి, గాలి బాగా వస్తుందండి, అంత అటు ఇటు అయిపోతుంది చూడండి. నెక్స్ట్ ఈ ఫ్లవర్ అంతా నింపేసిన తర్వాత నేను రౌండ్ షేప్లో బ్లూ కలర్ ఎంచుకున్నాను చూడండి. కొంచెం ఈ ముగ్గులో కలర్స్ అన్ని దగ్గర దగ్గర ఉంటాయి. Next green colour. అయితే నేను చూపిస్తున్నాను చూడండి, పైనుండి రౌండ్ షేప్ అని ఇందాక అన్నాను కదా. అయితే మనం ఎటువైపు నిలబడ్డా సరే నాలుగు సైడ్లు మనకు ఎదురుగా ఉండేటట్టు పైనుండే తీసుకోవాలండి. అంటే రౌండ్ షేప్ అంటే అందరికీ రాదు కాబట్టి ఇలా చెప్తున్నాను. నేనైతే ఎటు సైడ్ నిలబడ్డా నేను వేయగలుగుతాను. అంటే వేసే వాళ్ళకి మాత్రం అది రౌండ్ వస్తుందండి. కొత్తగా వేసేవాళ్ళు కానీ కొంచెం మీ రౌండ్ షేప్ రాని వాళ్ళు మాత్రం కానీ మనము నిలబడే ఎదురు నుండి వేసుకోవాలండి పైనుండి. అయితే రౌండ్ అనేది కరెక్ట్ వస్తుంది అన్నమాట. అందుకే ఆ విధంగా చెప్పాను.
తర్వాత నేను డార్క్ గ్రీన్ తర్వాత లైట్ గ్రీన్ ఎంచుకున్నాను కలర్ ఇక్కడ. మొత్తం వేసిన తర్వాత వైట్ ముగ్గు కనిపించకుండా మళ్ళీ నీట్గా చేసింది చూడండి అక్కడ ఫినిషింగ్ టచ్ లాగా. ఇంకో రౌండ్ షేప్ తీసుకొని తర్వాత నేను ఎల్లో తీసుకున్నాను ఇక్కడ. మొత్తం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బ్లాక్ తీసుకున్నానండి. బ్లాక్ ఏంటంటే మనకు కొంచెం హైలైట్ కనిపిస్తుంది. అంటే వైట్ కూడా వేయచ్చు, వైట్ వేస్తే అది వేరే రకంగా కనిపిస్తుంది అండి. ఈ బ్లాక్ అనేది ఏంటంటే మనము ఫోటోలలో కానీ రియల్గా చూసినా కూడా ఒక ప్రింట్ లాగా కనిపిస్తుంది అన్నమాట. అట్లా అని బ్లాక్ కలర్తోని నేను అవుట్ బార్డర్ వేసాను ఇక్కడ రౌండ్స్కి. మొత్తం అన్ని రౌండ్ షేప్స్కి వేసుకోవాలండి బ్లాక్తోని. నేను వేయొద్దు అనుకున్నాను, అంటే అలాగే వదిలేసి ఎట్లుంటుందని కూడా చూశానండి, అది మంచిగా కనిపించలేదు. అందుకని మళ్ళీ బ్లాక్తో వేసేసరికి కొంచెం హైలైట్ అయింది చూడండి మీరే. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఆ మొత్తం రౌండ్ ఉంది కదా, దాని చుట్టూ ఇంకో పెద్ద ఫ్లవర్ వస్తుంది అన్నమాట. అయితే మనం ఫస్ట్ నాలుగు సైడ్లు ఇట్లా లైన్ వేసుకుంటూ వెళ్ళకుండా నాలుగు సైడ్లు మధ్యలో స్టార్టింగ్ ఎట్లా పెట్టినామో అట్లా ప్లస్ ఆకారంలో నాలుగు సైడ్లు పెట్టుకోవాలి. తర్వాత వాటి మధ్యలో, తర్వాత మళ్ళీ వాటి మధ్యలో చూడండి ఇట్లా లైన్గా చూసుకుంటూ అట్లా గ్యాప్ ఎంత ఉంది చూసుకుంటూ అలా అన్నీ పెట్టేసుకోవాలండి. తర్వాత అట్లా రెండు రెండు గీతలకు వచ్చేటట్టు కలుపుకోవాలి, అవి పువ్వు రెక్కల లాగా అన్నమాట. నెక్స్ట్ నేను లోపల వాయిలెట్ ఎట్లా తీసుకున్నానో బయట కూడా తీసుకున్నాను. ఇవన్నీ నేను ఓన్గానే ఆలోచిస్తానండి. కొంచెం ఏది డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ మీకు కూడా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లూ కలర్ తీసుకున్నా చూడండి వాటి మధ్యలో.
మళ్ళీ వాటికి వాయిలెట్కేమో వైట్తోని డ్రాప్ మాదిరిగా, నెక్స్ట్ బ్లూలో రెడ్ కాంబినేషన్ ఇట్లా చూసుకోవాలండి మనం. చూసుకుంటే మనకు అది అర్థమవుతుంది. నెక్స్ట్ లాస్ట్కి అంత అయిపోయిన తర్వాత బ్లూ బ్లాక్తోని వేసాను. అయితే ఇవి రెండు నేను ఇట్లనే వదిలేసినానండి. ఇక్కడ చూద్దాంలే అవుట్ బార్డర్ లేకుంటే ఎట్లుంటుందని వదిలేసి నెక్స్ట్ ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి రాసిన. కానీ తర్వాత లుక్ అంటే ఫినిషింగ్ టచ్ ఇవ్వనట్టు అనిపించింది. దానికోసం అని చెప్పి మళ్ళీ నేను బ్లాక్తో కూడా వేసానండి ఇక్కడ. అయితే కొంతమంది కామెంట్లో మీరు ముగ్గుల పోటీలు ఎప్పుడు ఉంటాయి అక్క, ఎక్కడ చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. దానికోసం అని చెప్పి కూడా నెక్స్ట్ ఇంకో వీడియో చేద్దాం అనుకుంటున్నామండి. అందరూ మీరు ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటే మేము కూడా ఇంకా ఎన్నో రకాల ముగ్గులు వేద్దామని అనుకుంటున్నాము. అలాగే మా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉంటే మేము ఏదైనా చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మాకు వచ్చిన కళను ఏదో అందరికీ చూపిద్దామని చెప్పి మా ఉద్దేశం అండి. అందుకే మీరు ఇలాగే ఎప్పుడు మాకు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ thank you.